రావాలి, ఎస్పీ రావాలి, అంతే.
జరిగిన ఇష్యూ అధికారులు ఏదో
ఆ, వాళ్ళు వస్తేనే అవుతుంది.
వాళ్ళు ఇదివరకు
చేయాలని చెప్పి అది అంతే
ఇప్పుడు ఒకరి
మీటింగ్
వచ్చాను అన్నా.
ఒకరిద్దరు అంటే ఏదో వందల మంది అవుతుండే,
ఈవెంట్స్ పెడితే వచ్చి పిల్లలతో గౌరవంగా తీసుకున్నారు.
నా పేరు
ఎట్లుంటది?
ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రాబ్లం వస్తే collector S P?
BC political JAC Nagar Kurnool జిల్లా అధ్యక్షులు దన్నోజు అరవింద్ చారి. మరి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం హెడ్ క్వార్టర్ అయినటువంటి ఉయ్యాలవాడ గురుకుల కళాశాలలో మరి నేడు ఫుడ్ పాయిజన్ అయ్యింది. మరి ప్రభుత్వ అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఇంకా ఉన్నారు. ఈ ఈ మొత్తం టోటల్గా వందకు పైగా ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది గవర్నమెంట్ హాస్పిటల్లో. మరి వారు నేడు విద్యార్థి సంఘాలు చూడాలన్నా, గతంలో విద్యార్థి సంఘాలు విజిట్ చేస్తుంటే మరి గత ఈ ప్రభుత్వం విజిట్ చేసే కేసులు అయితే ఫుడ్ గతంలో కూడా ఫుడ్ పాయిజన్స్ అయినాయి, ఇలా విజిట్ చేసుకుంటూ పోతే ఇబ్బంది అని ఆ లేడీస్ ఉన్నారని నెపంతో వారిని అది రానివ్వకుండా విజిట్ చేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా స్టాఫ్ కానీ, ప్రిన్సిపాల్ ఉండే వర్కర్స్ కానీ, బియ్యం రీసైక్లింగ్ వచ్చే మెటీరియల్స్ సరుకులు అయితే ఏవైతే ఉన్నాయో మొత్తం వాళ్ళు కుమ్మక్కై టోటల్గా వాటిని కల్తీ లాగా చేసి ఫుడ్ పాయిజన్ అయినా ఏదైనా పట్టించుకోకుండా నేడు ఈరోజు దాదాపు వందకు పై చిలుకు విద్యార్థులు ఫుడ్ పాయిజన్ బారిన వాడి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. దీనిపైన ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం మెను పెంచినప్పటికీ ఇక్కడ ఉండే లోకల్ స్టాఫ్ వారు మెయింటెనెన్స్ కరెక్ట్ లేక ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి వారి పైన కఠిన చర్యలు తీసుకొని ఇక్కడ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అవి పార్టీ వాళ్ళని దాన్ని క్యాన్సిల్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ప్రస్తుత సంఘటన పైన ప్రిన్సిపాల్ గారికి మెమోస్ ఇష్యూ జారీ చేయాలని ఈ సందర్భంగా బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.